బీహార్లో నవంబర్లో జరగబోయే ఎన్నికల కోసం ఇటు కాంగ్రెస్, ఆర్జేడీ, బీజేపీ, జేడీయూ తీవ్రంగా పోటీ పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నితీష్ కుమార్ ఆరోగ్యం మీద అయితే చాలా విధంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ముఖ్యంగా తేజస్వి యాదవ్, కాంగ్రెస్ నితీష్ కుమార్ ఆరోగ్యం గురించి బులెటిన్ విడుదల చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు ప్రశాంత్ కిషోర్ కూడా అదే విషయాన్ని ప్రస్తావించాడు. అయితే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఈ తేజస్వి యాదవ్కి ఒక అస్త్రంలా తయారైంది. నితీష్ కుమార్ స్టేజ్ మీద ఉన్నప్పుడు బీజేపీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన దగ్గరకు వచ్చి ముందుకు వచ్చి నమస్కరించారు. అయితే నితీష్ కుమార్ తన చేతిలో ఉన్నటువంటి దండని ఆమె మెడలో వేయబోయారు. అక్కడే ఉన్నటువంటి ఒక ఎంపీ అలా వద్దు, వెయ్యొద్దు, వెయ్యకూడదు అని వారించినా సరే ఆయన మొదట విరమించుకున్నాడు. కానీ ఆ ఎంపీ వెనక్కి వచ్చేసరికి ఆ దండనైతే ఆవిడ మెడలో వేసేసాడు నితీష్ కుమార్. ఇప్పుడు అది తేజస్వి యాదవ్కి బాగా అస్త్రంగా ఉంది. ఆ వీడియోని తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టి, నితీష్ కుమార్ ఆరోగ్యం బాగా ఉంటే మరి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిన తర్వాత ఇలా ఎందుకు చేస్తాడు అంటూ ఇప్పుడు అతని మీద అయితే విమర్శలు గుప్పిస్తున్నారు. ఏ మహిళా మెడలోనైనా సరే దండ వేయకూడదు, అంటే భర్త తప్ప ఎవరూ కూడా మెడలో దండ వేయకూడదు మహిళల మెడలో, అది ఎవరైనా సరే. అది మన భారతీయ ధర్మంలో ఉన్నటువంటి పద్ధతి. ఎవరైనా అంటే చేతికి ఇచ్చేయాలి ఆ దండ ఏదైతే ఉందో, మహిళలు వస్తే చేతికి ఇవ్వాలి, మగవారు వస్తే మెడలో వేయొచ్చు. అలాగే మహిళలు కూడా మగవాళ్ళ యొక్క మెడలో దండ వేయకూడదు, అది భార్య మాత్రమే భర్త మెడలో వేయాలి. ఇలాంటి పద్ధతులు ఉన్నాయి కదా. దాన్ని మర్చిపోయి నితీష్ కుమార్ ఏమొచ్చేసి ఆవిడ మెడలో దండ వేసేసాడు. ఇప్పుడు అది పెద్ద రాజకీయ దుమారమే రేగింది అక్కడ. ఎందుకంటే కేవలం దండ వేయడమనే కాదు, అతను ఇప్పుడు నితీష్ కుమార్ అయితే ఒక తండ్రి స్థానంలో ఉన్నాను అనుకోండి, ఒక కూతురికి వేసానని చెప్పుకోండి అంటున్నాడు. కానీ ఆయన ఆరోగ్యం మీద ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఇలాంటి సంఘటనలే జరిగాయి. అందుకే ఇప్పుడు నితీష్ కుమార్ ఇప్పుడు తేజస్వి యాదవ్కి ఒక అస్త్రంగా మారిపోయాడు.